Hi friends, welcome to Parnikaupdates. మనకి ఏదైతే ఈ యొక్క వైయస్సార్ చేయూత పథకం ఉందో ఆ పథకానికి సంబంధించి అమౌంట్ అనేవి కొంతవరకు రిలీజ్ అయిందండి. ఇంకా పూర్తి స్థాయిలో ఈ అమౌంట్ అనేది రిలీజ్ కాలేదు. సో మనం గత వీడియోలో కూడా మనం క్లియర్గా దీని గురించి చెప్పున్నాము. ఎందుకంటే చాలామంది వారి వారి జిల్లా పేర్లు మెన్షన్ చేసి మా జిల్లాలో ఇంకా పడలేదు అని చెప్పేసి చాలామంది కామెంట్లో మనల్ని అడుగుతూ ఉన్నారు. సో మనకి రిలీజ్ చేసిన అమౌంట్ అనేది కూడాను ఒక్కొక్క జిల్లాకి సంబంధించి రిలీజ్ చేయలేదండి. కామన్గా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలకి రిలీజ్ చేశారు. సో కాకపోతే ఏ జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో అమౌంట్ అనేది ఇంకా పడలేదు. కొంత కొంత మేరనే ఆయా జిల్లాల్లో పడిందండి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి గత వారం అంటే గత ఆదివారం నాడు అంటే 19వ తేదీన మనకి ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆ రోజున కొన్ని కొన్ని బ్యాంకు ఖాతాల్లో ఈ యొక్క 18,750 రూపాయలు అనేవి డబ్బులు జమ కావడం కూడా జరిగిందండి. అదేవిధంగా మరలా తిరిగి మనకి నిన్నటి రోజున అంటే 27వ తేదీ సోమవారం రోజున ఈ డబ్బులు అనేవి రిలీజ్ చేశారండి. సో సోమవారం రోజున కూడాను కొంతమందికి అకౌంట్లలో పడ్డాయి. ఇది నేను ఎక్కడో జరిగిందని చెప్పడం కాదండి, వాస్తవమే. ఇది స్వయాన మనమే ఇక్కడ చెక్ చేసి ధృవీకరించుకున్న తర్వాతనే నేను మీకు ఈ వీడియో ద్వారా దీన్ని తెలియజేస్తున్నాను. సో దీనికి సంబంధించిన ప్రూఫ్ కూడా నేను మీకు స్క్రీన్లో పెట్టున్నానండి. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఇబ్బంది లేదు. మనకి డబ్బులు అనేవి విడతల వారీగా పడుతూ ఉన్నాయి. సో ఒక్కో విడతలో పడుతూ ఉన్నాయి కాబట్టి రెండో విడత కింద మనకి ప్రస్తుతం నిన్నటి రోజున అంటే సోమవారం రోజున విడుదల చేయడం జరిగింది. సో విడుదల చేసిన అమౌంట్ ఎంత మొత్తం విడుదల చేశారనేది మనకి పూర్తి స్థాయిలో ఇంకా సమాచారం రాలేదు. సో విడుదల చేశారు కాబట్టి కొన్ని కొన్ని అకౌంట్లలో డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ఒకసారి మీ మీ ఖాతాలను కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా మన ఛానల్ తరపున అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మనకి ఈ చేయూత స్కీము, అదేవిధంగా ebcnestham స్కీమ్కి సంబంధించి కూడాను కొంతమేర డబ్బులు అనేవి ఆల్మోస్ట్ పడిపోయినాయండి. సో వారికి కూడా అక్కడక్కడ బ్యాలెన్స్లు ఉన్నాయి. సో నేను ఫైనల్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే మనకి జిల్లాల వారీగా ఈ యొక్క అమౌంట్ అనేది రిలీజ్ కాలేదు. రాష్ట్రం మొత్తం మీద కామన్గా అమౌంట్ అనేది రిలీజ్ అయింది కాబట్టి అన్ని జిల్లాల్లో కూడాను కొంత కొంత మేర ఈ డబ్బులు అనేవి పడ్డాయి. సో మిగతా బ్యాలెన్స్లు కూడాను రాబోయే రోజుల్లో పడే అవకాశం ఉంది. కొంతమంది ఏంటంటే ఈ నెలాఖరు వరకే పడతాయి అంటున్నారు, నెలాఖరు దాటితే పడవని చెప్పేసి అందరూ ఫిక్స్ అయిపోతూ ఉన్నారు. అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దండి. వన్స్ ఒకసారి డబ్బులు అనేవి పథకానికి సంబంధించి రిలీజ్ చేసిన తర్వాత కొంచెం వెనక ముందు అయినప్పటికీ కూడాను ఖచ్చితంగా ఎలిజిబిలిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను ఈ డబ్బులు అనేవి పడడం జరుగుతుంది. మనకి మీకు బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే 100 మందికి డబ్బులు రావాల్సి ఉంటే ప్రస్తుతం మనకి ఒక 30 నుంచి 35 మందికి మాత్రమే డబ్బులు పడ్డాయండి. దాదాపు ఇంకా ఒక 65 మంది వరకు కూడాను డబ్బులు పడాల్సింది ఉంది. సో నేను ఎగ్జాంపుల్గా చెప్పాను అన్నమాట ఈ మాట. సో ఈ 65 మందికి కూడాను ఒకటే విడతలో పడతాయనంటే అది కూడా మనం ఖచ్చితంగా చెప్పలేము. 65 మందిలో కూడాను మిగతా ఒక 35 మందికి పడడము లేదా ఒక 30 మందికి పడడము ఇట్లాగే జరగవచ్చు అండి. విడతల వారీగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం వెనక ముందు అయినప్పటికీ కూడాను కొంత కొంత మేర పడుతూ ఉంటాయి. ఎవరు కూడా నిరాశ చెందకుండా కొంత వెయిట్ చేయండి. సో ప్రతి సోమవారం రిలీజ్ చేసే అవకాశం మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ వారము సోమవారం నాడు రిలీజ్ చేశారు కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. మీ మీ ఖాతాలో కనుక జమ అయి ఉంటే ఓకే, ఇన్ కేస్ ఒకవేళ జమ కాకపోతే మళ్ళీ వచ్చే వారం వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు అయితే నిరాశ చెందకండి. ఖచ్చితంగా ఎలిజిబిలిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకి కూడాను ఈ యొక్క అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఇది క్లారిఫికేషన్ ఇస్తున్నానండి. ఒకసారి మళ్ళీ నేను చెప్తున్నాను, 27వ తేదీ సోమవారం నాడు కూడాను ఈ యొక్క చేయూత అమౌంట్ 18,750 రూపాయలు అమౌంట్ క్రెడిట్ అవుతున్నాయి. ఇది నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరు కూడాను మళ్ళీ దీని మీద అంత ఫేక్ న్యూస్లు అని చెప్పేసి రకరకాలుగా కామెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి నేను జెన్యున్ ఇన్ఫర్మేషనే మీకు తెలియజేస్తున్నానండి. మరలా మరలా కూడా చెప్తూ ఉన్నాను, చేయూత డబ్బులు అనేవి వారం వారం విడుదల చేసే అవకాశమే ఉంది. సో మనకి గత ఆదివారం నాడు 19వ తేదీ రిలీజ్ చేశారు. మరలా తిరిగి రెండో విడత కింద 27వ తేదీన సోమవారం నాడు రిలీజ్ చేశారండి. సో వారికి రిలీజ్ చేసిన అమౌంట్లను ఇప్పుడిప్పుడు వారి వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఒకసారి మీ ఖాతాలను కూడా అందరూ కూడా చెక్ చేసుకోవాల్సిందిగా మన ఛానల్ తరఫున కోరుతూ ఉన్నానండి. Thank you.